Midhuna Rashi వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 5 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 11 అక్టోబర్ 2025 శనివారం వరకు Midhuna Rashi వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, జన్మరాశిలో బృహస్పతి, తృతీయంలో శుక్రకేతులు సంచారం, అర్ధాష్టమ రవి, పంచమంలో బుధకుజుల యొక్క సంచారం, భాగ్యస్థిత చంద్రరాహులు, దశమలో శనైశ్వరుడు యొక్క సంచారం. ఇక Midhuna Rashi వారికి జన్మ బృహస్పతి, తృతీయంలో శుక్రకేతులు సంచారం, అన్నింటా శుభయుక్తమైనటువంటి గ్రహస్థితి గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. ఆర్థిక అవసరాలకు ఆర్థికపరమైన పరిస్థితులు సానుకూలంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. దైవిక కార్యాచరణలో లీనమయ్యేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, శుభమూలకమైనటువంటి ఖర్చు, కుటుంబంలో సానుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. దశమ శనైశ్వరుడు సంచారం వల్ల ప్రతి పనిలో కొంత అలసట, శ్రమ, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ విజయవంతంగా ముందుకెళ్లే వారంగా చెప్పుకోవచ్చు. నూతన వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యంతో ప్రతి పనిలో కూడా విజయవంతంగా ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. Midhuna Rashi వారికి తృతీయ శుక్రకేతుల యొక్క సంచారం వల్ల విలాసవంతమైన వస్తువులు కానీ, శుభమూలకమైనటువంటి విందులు విలాసాల్లో పాల్గొనటం కానీ, పుణ్యక్షేత్ర దర్శనాలు కానీ, దైవిక కార్యాచరణ వల్ల శుభమూలకమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి అర్ధాష్టమ రవి యొక్క సంచారం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారు ఆరోగ్య విషయాల్లో కాస్త శ్రద్ధ పాటించండి. దశమ శనేశ్వరుని సంచారం వల్ల దీర్ఘకాలిక సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. భాగ్యస్థిత చంద్రరాహుల సంచారం వల్ల ప్రతి పనిలో శ్రమతో కూడుకున్న ఫలితాలు సాధించుకుంటారు Midhuna Rashi వారు. జన్మ బృహస్పతి యొక్క సంచారం వల్ల దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయవంతంగా ముందుకెళ్లేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి పంచమ బుధకుజుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల వారికి ప్రోత్సాహకరంగా ఉంది. మనోధైర్యంతో ముందుకెళ్తారు. చిన్న తరహా వ్యాపారస్తులకు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. ఈ వారంలో Midhuna Rashi వారు చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి అర్ధాష్టమ రవి, భాగ్యస్థిత రాహు సంచారం వల్ల ప్రతిరోజు కూడా Midhuna Rashi వారు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. మీరు చేయబోయే ప్రతి పనిలో గణపతి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం అత్యంత శుభయుక్తమైన ఫలితాన్ని ఇస్తుంది. ఈ వారంలో ఆదిత్య హృదయాన్ని ఆదివారం రోజు చదువుకోవటం అత్యంత శుభ ఫలితాలు ఇస్తుంది Midhuna Rashi వారికి. ఈ వారంలో Midhuna Rashi వారు దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని జపం చేసుకోవటం వల్ల ఈ రాశి వారికి ప్రతి పనిలో చక్కటి విజయవంతమైన ఫలితాలు సాధించుకునేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.